నమస్తే అండి, welcome to our channel. మనతో సినీ క్రిటిక్ dasari vignan గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
ఏంటి మళ్ళీ కవిత మళ్ళీ వెలుగులోకి వచ్చింది? వాళ్ళ నాన్నకి ఏదో లేఖ రాసిందట, మళ్ళీ మా నాన్న దేవుడే, నాన్న చుట్టూ ఉన్న వాళ్ళందరూ దెయ్యాలని కొన్ని కొన్ని వ్యాఖ్యలు చేయడం బీఆర్ఎస్ లో ఒక పెద్ద దుమారాన్ని లేపుతుంది. అసలు ఏంటి కవిత గారి గోలేంటి?
మా ఒక నిమిషం, నిన్ను అసలు ఎవడెంచుకున్నాడు నాయకురాలిగా? నీకు నువ్వు నాయకురాలివని ఫీల్ అయిపోతే చెప్పు. నువ్వు పోటీ చేసావు కరెక్టే, నిన్ను ఓడించారు అందరూ. పని కట్టుకొని పసుపు రైతులందరూ 2500 నామినేషన్లు వేసి మరీ ఓడించారు. అసలు గెలవని వల్ల అంటే అంత కక్ష కట్టారు నీ పైన. నువ్వు వద్దు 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 అంటే ఏదో మీ నాన్న అధికారంలో ఉన్నాడు కాబట్టి పోన్లే అని నిన్ను ఎమ్మెల్సీని చేసి ఏదేదో చేసి అట్లా నడిపించారు. తర్వాత ఏదో స్కామ్లో ఇరుక్కున్న ఆ స్కామ్ మీరు అందరు కలిసి చేసినా నువ్వే మోసేవులే, పోన్లే పాపం, పోయావు వచ్చావు, అంతవరకు ఓకే డన్. నిన్ను ఎవడు కోరుకున్నాడు ఇప్పుడు రాజకీయంలో కవిత రావాలి, కవితే కావాలి అని చెప్పి ఎవడు కోరుకున్నాడు? ఎందుకు అంతలా మీకు మీరే ఇంపార్టెన్స్ ఇచ్చుకొని జనం మీద పడతారు? మళ్ళీ నువ్వు లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్నావా? ఆ ఏడాది జరిగిన బతుకమ్మలో నీ మొహం లేదు, ఆ టీఆర్ఎస్ ఫంక్షన్లోనూ నీ మొహం లేదు, ఉండరు. ఇది డ్రామాని ఇప్పుడు మీరు మీరు కొట్టుకున్నట్టు తిట్టుకున్నట్టు ఒక డ్రామా క్రియేట్ చేస్తున్నారు. అసలు ఇది అవ్వని పని. ఎందుకు చెప్పనా? లిక్కర్ స్కామ్ కవిత చేయలా, KCR చేసాడు.
ఇదెక్కడ కోణం?
కేసీఆరే చేసింది. KCR బీఆర్ఎస్ కార్యాలయం నుంచే డబ్బులు పోయాయి. ప్రత్యక్ష సాక్షి మనకు ఆల్రెడీ వాడు ఉన్నాడుగా జైల్లో. ఆ అబ్బాయి ఎప్పుడో చెప్పాడు. అసలు చేసిందే KCR. చేసి ఆ పిల్లల మీద పేరు మీద జస్ట్ ఇవ్వడం. ఆమెకు అసలు ఏం తెలుసు మందు గిందు అంటే? బేసికలీ లిక్కర్ స్కామ్
కవిత భర్త చేశారు అని అన్నారు కదా.
ఎవరో వాళ్ళకి ఇవ్వాలన్నా కూడా మన చేయి నుంచే కదా ఇవ్వాలి. కొడుకు అంటావు ఆల్రెడీ IT స్కాములు చేసుకుంటూ తిరుగుతున్నాడు. IT స్కామ్లు ఏంటో తెలుసా? ఈ బెట్టింగ్ యాప్లలో, ఈ బెట్టింగ్ యాప్స్ ఉన్నాయా, ఈ కంపెనీలు అన్నిటికీ ఎక్కడ అడ్రస్ లేదు. వేరే దేశాల్లో ఎవడు మాకొద్దు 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 అంటే రండి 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 అని అందరినీ తీసుకొచ్చి ఇక్కడ పడేసాడు. అవి లీగలేనేమో అనుకుని వాడు దర్జాగా పెద్ద పెద్ద ఆఫీసులు 500 మంది ఎంప్లాయీస్తో రన్ అయింది యాప్స్ అన్ని. అది నిజంగా లీగల్ అనుకునే మెట్రో మీద తిరిగింది, లీగల్ అనుకునే సెలబ్రిటీలు అందరూ కూడా ప్రమోట్ చేశారు. They thought this was legal, ఎందుకంటే ప్రభుత్వమే తీసుకొచ్చి పెట్టింది కదా.
అవును.
తర్వాత ప్రభుత్వం మారాక అది ఇల్లీగల్ ఇలా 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 అని గొడవలు అయ్యాయి. ఈయన తెచ్చిపెట్టాడు అవన్నీ, ఆ చండాలం అంతా. ఆ స్కామ్లు ఈయన చేసుకుంటూ తిరిగాడు. మరి కూతుర్ను కూడా బాగుపడాలి కదా, ఏదో ఒకటి ఇవ్వాలి కదా, ఈక్వల్ షేర్ ఉండాలి కదా అని చెప్పి ఆ లిక్కర్ స్కామ్ అంటగడితే పాపం ఈ పిల్లకి తెలియలా. కేజ్రీవాల్ కూడా పాపం కామన్ మ్యాన్ నుంచి ముఖ్యమంత్రి అయ్యాడు కాబట్టి స్కాములు గీములు అంటే అంత తెలియక దొరికిపోయాడు వెంటనే. అంత తెలియదు కదా, ఎక్స్పీరియన్స్ లేదు, దొరికిపోయాడు. ఈమెకు బాగా ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి చాకచక్యంగా బయటకు వచ్చింది. ఇంతే, this is what happened. So ఇప్పుడు కవిత నేను నాన్న నుంచి దూరం అవుతున్నాను అంటే లిక్కర్ స్కామ్ల గురించి, ఫోన్ ట్యాపింగ్ గురించి అన్ని బయట పెట్టుద్దిగా. మరి అసలు స్కామ్లో ఆమె ఎందుకు ఇరుక్కోవాలి? నాన్నతో కలిసి ఉంది కాబట్టి. ఇదంతా ఒక డ్రామా. మేము విడిపోయాము అంటే ఇక విషయం ఏంటంటే KCR కి పార్టీలో మనోడెవడో పగోడెవడో తెలియట్లా.
ఓకే.
అలాగే ఫోన్ ట్యాపింగ్ చేసినప్పుడు ఈటల రాజేందర్ అమ్మో వాడు మనోడు కదా పగోడు అని చెప్పి దూరం పెట్టేశాడు. తర్వాత ఎన్నికల టైంలో అందరూ ఎగిరిపోయారు, వీళ్ళంతా మాకు ద్రోహం చేశారు, వీళ్ళని ఎవరు తీసుకోవద్దు అన్నారు. మరి నువ్వు చేసిందంటే అప్పుడు నువ్వు కూడా అలాగే తెచ్చుకున్నావుగా. సో ఎవరెవరు అంటే అర్థం కావట్లే. ఇప్పుడు ఆ ఫోన్ ట్యాపింగ్ చేసే సిచ్యువేషన్ లేదు, ప్రభుత్వం వాళ్ళది కాదు కాబట్టి. గతంలో అంటే ట్యాపింగ్ ద్వారా అన్ని కనుక్కునేవాడు, ఇప్పుడు అవకాశం లేదు, విషయాలు తెలియట్లా, కోవర్ట్ ఎవడో తెలియట్లా. ఏం చేయాలి? మనమే నలుగురం విడిపోతే నన్ను కాదనుకున్నాడు నీ దగ్గరికి వస్తాడుగా, ఓ నీ అమ్మ వీడా అని అప్పుడు తెలుసుద్దిగా. అది సంగతి. ఈ స్ట్రాటజీని ఉపయోగించుకున్నారు వీళ్ళకి వీళ్ళు, అంతకుమించి ఇక్కడ ఏమీ లేదు. KCR harish rao విడిపోతారట అని తెలిస్తే ఎవరెవరైతే harish rao దగ్గరకు వస్తారో ఓహో వీళ్ళు మనకు ద్రోహం చేసింది అని తెలుసుకొని ఆ ద్రోహులందరినీ మైండ్లో పెట్టుకొని నెక్స్ట్ ఎలక్షన్లో జాగ్రత్త పడదాం అనుకున్న టాలెంట్ ఇదంతా.
ఓకే.
సో ఎలక్షన్ ముందే చేస్తే వేస్ట్ కదా అని 4 years ఇప్పటి నుంచే మొదలు పెట్టారు నెక్స్ట్ గెలవడానికి. ఇది ఒక స్ట్రాటజీ. అంతేగాని ఇప్పుడు కవితెల్లి కొత్త పార్టీ పెట్టగానే మొత్తం అందరూ ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ వేరే వేరే గ్రహాల వాసులు కూడా వచ్చి ఆమె చెప్పినా చెప్పకపోయినా, ఆమె కొత్త పార్టీ పెట్టినా పెట్టకపోయినా నిన్ను నాయకత్వం ఎవడు కోరుకోవట్ల ప్రపంచంలో, నీకు తెలుసా విషయం, అర్థమైందా?
పార్టీ ఏం పెట్టట్లేదని చెప్పింది కదా.
సో ఈ కొత్త కొత్త ప్రయోగాలను చేసి జనాన్ని కన్ఫ్యూజ్ చేయకండి, వద్దు ఇది. అయితే అప్పటికి దీంట్లో మళ్ళీ ఇంకోటి ఉంది, KTR కి పగ్గాలు చెప్తే harish rao ను ఒంటరి చేసినట్టు ఉంటుంది అని. వాళ్ళకి వాళ్ళకి మధ్యలో డీలింగ్లు బోల్డ్ ఉంటాయి, అన్ని చిల్లరతో కూడిన వ్యవహారాలే. నీకు పదవి కావాల్సింది చిల్లర కోసమే, పదవి వద్దనేది కూడా చిల్లర వచ్చేసి పేరు కోటి ఉంటుంది, ట్యాగ్ అంతే. రెండు చిల్లర కోసమేగా. కావాలి అనుకుంటే తక్కువ వస్తాయి, ఎందుకంటే నీకు ఆప్షన్ ఇస్తారు సంపాదించుకోవడానికి. వద్దు అనుకుంటే ఎక్కువ వస్తాయి చిల్లర, ఎందుకంటే నువ్వు వదులుకున్నావు కాబట్టి నీ డిమాండ్ నీకు ఉంటాయి. ఇదంతా ఒక డ్రామా, వీళ్ళని ఎవ్వరిని నమ్మడానికి లేదు. ఈ పింక్ పార్టీ వాళ్ళందరూ కూడా ఒక ట్రాష్, సింపుల్గా చెప్పాలంటే ఎవరిని నమ్మొద్దు.